Welcome to our channel. TET ప్రిపరేషన్కి సంబంధించినటువంటి psychology కి సంబంధించినటువంటి బిట్లు ఇప్పటివరకు చాలా అంశాల మీద తయారు చేయడం జరిగింది. ఇవి మీకు చాలా హెల్ప్ అవుతున్నాయని మీ నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. సో ఇలాగే మరింత మందికి రీచ్ కావాలంటే, మరింత మందికి మిత్రులకు ఉపయోగపడాలంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. అట్లే షేర్ కూడా చేయండి మీ మిత్రులకు. కొత్తగా చేసేటువంటి వీడియో లెసన్లు ముందుగా మీకు నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన బెల్ బటన్ కూడా నొక్కండి. Thank you very much. So question number 1 తీసుకున్నటువంటి ఈరోజు సంఘర్షణలు మరియు రక్షక తంత్రాలు, కాన్ఫ్లిక్ట్స్ అండ్ defecemechanisms గురించి తెలుసుకుందాం. మొదటి క్వశ్చన్ చూసినట్లయితే, వ్యక్తి ఒకే సమయంలో రెండు ఆకర్షణీయమైనటువంటి లక్ష్యాల్లో దేన్ని ఎంచుకోవాలో తెలియని పరిస్థితిని ఏ సంఘర్షణ అంటారు? అంటే ఒక వ్యక్తి ఒకే సమయం లోపల రెండు ఆకర్షణీయమైనటువంటి లక్ష్యాలు ఉంటాయి, దానిలో ఏది సెలెక్ట్ చేసుకోవాలనేటువంటి ప్రాబ్లం ఉంటుంది. అంటే దీన్ని ఏ సంఘర్షణ అంటారు? పరిహార పరిహార సంఘర్షణ, ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ మరియు ద్వి ఉపగమ పరిహార. సో ఇక్కడ ఉపగమ ఉపగమ అంటుండంటే రెండు ఆకర్షణీయమైనటువంటి లక్ష్యాల మధ్య మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. అంటే పరీక్షలో బాగా తెలిసినటువంటి రెండు జవాబుల మధ్య మరి ఏది రాయాలనేటువంటి సంఘర్షణ ఇది. So B is the right answer. ఉపగమ ఉపగమ అంటే రెండు నచ్చినటువంటి విషయాలు ఉండడం జరుగుతుంది, రెండు సానుకూలమైనటువంటి ఇక్కడ ఉండడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 2 తీసుకుంటే, ఒక వ్యక్తి ఆందోళనను తగ్గించుకోవడానికి లేదా అహంను కాపాడుకోవడానికి తనకు తెలియకుండానే అంటే అచేతనంగా ఉపయోగించేటువంటి పద్ధతుల్ని ఏమంటారు? ఒక వ్యక్తి తన ఆందోళన తగ్గించుకోవాలనుకుంటే లేదా అహంను కాపాడుకోవడానికి తనకు తెలియకుండానే అచేతనంగా ఉపయోగించేటువంటి పద్ధతులు ఉంటాయి, వాటిని ఏమంటారు అంటుండు. ఒకటి మానసిక రుగ్మతలు, సంఘర్షణ రకాలు, రక్షక తంత్రాలు, అభిరుచులు. సో ఆన్సర్ని కామెంట్ చేయండి. C is the right answer, రక్షక తంత్రాలు. అంటే ఇక్కడ వ్యక్తులు తమ వ్యాకులతను తగ్గించుకోవడానికి అనేక రకమైనటువంటి పద్ధతుల్ని ఉపయోగించుకుంటారు, వాటిని రక్షక తంత్రాలు అంటారు. క్వశ్చన్ నెంబర్ 3, వ్యక్తి తన యొక్క అవాంఛిత ఆలోచనలను మరియు భావాలను అచేతనంలోకి నెట్టివేయడాన్ని ఏ రక్షణ తంత్రం అంటారు? వ్యక్తి తన యొక్క అవాంఛిత ఆలోచనలు మరియు భావాలను మన అచేతన అన్కాన్షియస్ మైండ్లోకి నెట్టివేయడతాడు, దాన్ని ఏమంటారు? ఒకటి ప్రక్షేపణం, దమనం, నిరాకరణం, విస్థాపనం.
సో ఆన్సర్ is B దమనం. దమనం అంటే రిప్రెషన్ అంటారు. ఇది మనకి ఏదైనా బాధ కలిగించేటువంటి ఆలోచనలు లేదా జ్ఞాపకాలు ఏమన్నా ఉంటే వాటిని బలవంతంగా మర్చిపోవడానికి ప్రయత్నిస్తాం, అచేతనంలోకి పంపడం జరుగుతుంది. ఇది దమనం. క్వశ్చన్ నెంబర్ 4, పరీక్షలో విఫలమైన విద్యార్థి ప్రశ్నపత్రం సరిగా లేదు లేదా ఉపాధ్యాయుడే సరిగా బోధించలేదు అని నిందించడం ఏ రక్షణ తంత్రానికి ఉదాహరణ? పరీక్షలో ఫెయిల్ అయ్యిండు, ప్రశ్నపత్రం సరిగా లేదు, హార్డ్ వచ్చిందో లేకపోతే టీచర్ బాగా చెప్పలేదు కనుక రాయలేకపోయినా అనేటువంటి తప్పించుకోవడం జరుగుతుంది. అది ఏ రక్షణ తంత్రం? ప్రతిగమనం, ప్రక్షేపణం, హేతుబద్ధీకరణ, పరిహారం. ఆన్సర్ is B ప్రక్షేపణం. Answer is ప్రక్షేపణం. ఇక్కడ ఎందుకంటే తన ఫెయిల్యూర్ని లేదా లోపాన్ని వేరే వాళ్ళ మీదకి పంపించడాన్ని, వేరే వాళ్ళకి ఆపాదించడాన్ని ప్రక్షేపణం అంటారు. ఇక్కడ ఒక రకంగా తీసుకుంటే ఒక వ్యక్తి తనలోని ప్రేరణను, సంఘర్షణలు, ఉద్వేగాలను ఇతర వ్యక్తులకు ఆపాదించడం జరుగుతుంది. అంటే ఒక వ్యక్తి అవినీతి పరుడైతే అతని ప్రపంచంలోని వారంతా అవినీతి పరులే అని పేర్కొనడం, దీనికి ఉదాహరణ తీసుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ 5 తీసుకుంటే ఉన్నత లక్ష్యాన్ని చేరుకోలేకపోయిన వ్యక్తి దాన్ని తక్కువ చేసి దాన్ని అవసరం నాకే లేదు అని చెప్పుకోవడం ఏ రక్షణ తంత్రం? అంటే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాడు, అది చేరుకోలేకపోయిండు, కానీ బయటకు మాత్రం అది సాధించినందుకు అది నాకు అవసరం లేదులే అని చెప్పుకోవడం ఏ రక్షణ తంత్రం? హేతుబద్ధీకరణ, ఉపసంహరణ, తాదాత్మీకరణం మరియు ప్రతిచర్య నిర్మితి. సో ఆన్సర్ is ఏ హేతుబద్ధీకరణ అంటారు. అంటే సోర్ గ్రేప్స్, నక్క కదా అందని ద్రాక్ష పుల్లన అన్నట్టు, అవి ఎట్లాగూ అందుతలేవు కనుక ఏ పుల్లగా ఉంటే అందుకనే అందుకోలేకపోతున్నా అని చెప్పడం అన్నట్టు. అంటే ఇది ఆ రక్షణ తంత్రం. క్వశ్చన్ నెంబర్ 6, పిల్లవాడికి ఒక చాక్లెట్ కావాలి, కానీ దాన్ని తినడం వల్ల దంతాలు పాడవుతాయని భయం. ఇక్కడ ఉండేటువంటి సంఘర్షణ, ఇక్కడ పాజిటివ్గా ఉన్నాయా లేదా నెగటివ్ ఉన్నదా అనేటువంటిది చూడాలి. ఇక్కడ చాక్లెట్ కావాలి అనేది ఓకే ఇష్టం, మరి దంతాలు పాడవుతాయి అనేది ఇంకొకటి వ్యతిరేకమైనటువంటి లక్ష్యం. ఈ రెండింటి మధ్య ఉండేటువంటి సంఘర్షణ అని అనుకుంటుండే కనుక దీన్ని ఏమంటారు? ఉపగమ ఉపగమ, పరిహార పరిహార, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ పరిహార. సో ఇక్కడ ఆన్సర్ is C ఉపగమ పరిహార అంటుండు. ఎందుకంటే చాక్లెట్ అనేది ఆకర్షణ, మరి దంతాలు పాడు కావడం అనేది వికర్షణ. అంటే ఒక ఆకర్షణ, ఒకటి వికర్షణ, ఒకటి ఇష్టమైంది, ఒకటి భయం. సో ఇది ఒకే లక్ష్యంతో ముడిపడి ఉన్నాయి కనుక ఇది. సో 7, కోపాన్ని వ్యక్తం చేయవలసిన వ్యక్తిపై కాకుండా, కోపాన్ని వ్యక్తం చేయవలసినటువంటి వ్యక్తిపై కాకుండా దానికి బదులుగా సురక్షితమైన మరొక వ్యక్తిపై చూపించడాన్ని ఏమంటారు? అంటే మనకంటే తక్కువ ఉన్నవాడు ఎవడన్నా ఎలాగూ వాడు ఏమనలే అని చెప్పి మన కోపాన్ని వాళ్ళ మీదకి మళ్లించడాన్ని ఏమంటారు? ఉదాత్తీకరణం, దమనం, విస్థాపనం, ప్రతిచర్య నిర్మితి.
సో ఆన్సర్ టైప్ <coughs> కామెంట్ చేయండి. సో దీన్ని డిస్ప్లేస్మెంట్ అంటారు. సో మన కోపాన్ని ఏమంటారు దీన్ని? డిస్ప్లేస్మెంట్. ఆన్సర్ is C, విస్థాపనం. అంటే మన భావోద్వేగాల్ని ఎవరైతే కొంచెం మనకంటే ఏమి అనుకోరు అనుకోవడం, లేకపోతే మనకంటే వీక్గా ఉన్నారో, లేకపోతే సురక్షితమైనటువంటి ఓ వస్తువు విన్నో వ్యక్తి విన్నో మళ్లించడం. క్వశ్చన్ నెంబర్ 8, అంటే దీనికి ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే అత్త మీద కోపం దుత్త మీద చూపడం అన్నట్టు. ఆఫీసులో తన ఆఫీసర్ తిట్టే ఇంటికి వచ్చి భార్యను తిట్టినట్టు ఇది. క్వశ్చన్ నెంబర్ 8, ఒక వ్యక్తి తనలోని అవాంఛిత కోరికలకు పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ప్రవర్తనను అతిగా ప్రదర్శించడం ఏ రక్షణ తంత్రం? ఒక వ్యక్తి తన లోపల ఉన్నటువంటి కోరిక వేరు, కానీ బయటకు చెప్పేది వేరు. అంటే మనసులో ఒకటి ఉంటుంది, బయటకు చెప్పేది దానికి వ్యతిరేకంగా ఉంటుంది. అంటే దాన్ని ఏమంటారు? తాదాత్మీకరణం, ప్రక్షేపణం, ప్రతిచర్యా నిర్మితి, పరిహారం. ఆన్సర్ టైప్ చేయండి. అంటే ఇక్కడ ఏంటంటే ఒక పని చేయలేని లేకపోతే లోపల అయిష్టంగా ఉన్నప్పుడు దానికి విరుద్ధంగా ఉండేట దాన్ని వ్యక్తపరచడం ఇక్కడ జరుగుతుంది. అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే, అంటే ఇక్కడ ఒక వ్యక్తి అంటే మనకు అస్సలు ఇష్టం లేదు, కానీ బయటకు మాత్రం అతను చాలా మంచివాడని చెప్పడం అన్నట్టు. ఇది అపోజిట్గా చెప్పడం. ఇది సి is right answer, ప్రతిచర్య నిర్మితి అంటారు దీన్ని. క్వశ్చన్ నెంబర్ 9, తల్లిదండ్రుల మందలింపుకు గురైనటువంటి పిల్లవాడు ఏడవడం మొదలుపెట్టడము లేదా బొటనవేలు చీకడం అనేది ఏ రక్షణ తంత్రం అంటుండు? తల్లిదండ్రులు మందలించడం వల్ల అయితే ఏడుసుడు, లేకపోతే బొటనవేలు నోట్లో పెట్టుకుని చీకడం అంటుండు. దమనం, ప్రతిగమనం, ఉదాత్తీకరణం, హేతుబద్ధీకరణ. ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఇక్కడ B is the right answer. ప్రతిగమనం అంటే రిగ్రెషన్. ఇక్కడ ఎందుకు రిగ్రెషన్కి వెళ్ళిపోయింది అంటే ఒత్తిడిని ఎదుర్కోలేకపోతుండు పిల్లవాడు. సో ఇక్కడ ఒక చిన్న పిల్లల్లాగా ప్రవర్తిస్తున్నా, అఫ్కోర్స్ ఈయన చిన్న పిల్లవాడే కాబట్టి, కానీ పెద్దవాళ్ళు కూడా కొన్నిసార్లు చిన్న పిల్లవాళ్ళలాగా ప్రవర్తించడం జరుగుతుంది. ఇది తమ లోపల ఆందోళనను తగ్గించుకోవడానికి తమకు తెలియకుండా ఈ రక్షణ తంత్రం అనేది వాడతారు. అంటే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే పెద్దవాళ్ళైనా కూడా చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తారు. వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆందోళన వల్ల వాళ్ళకి తెలియకుండానే అట్లా ప్రవర్తించడం జరుగుతుంది. దీని ప్రతిగమనం, రిగ్రెషన్ అంటారు. సో క్వశ్చన్ నెంబర్ 10, అసాంఘిక కోరికలను సామాజికంగా ఆమోదయోగ్యమైనటువంటి మార్గాల్లో మళ్లించి తృప్తిని పొందే రక్షణ తంత్రం. యాక్చువల్గా అవి అసాంఘిక కోరికలు, సమాజం ఆమోదించదు, కానీ సామాజికంగా ఆమోదయోగ్యమైనటువంటి మార్గాల్లోకి వాటిని మళ్లించి తృప్తిని పొందేటువంటి రక్షణ తంత్రం. 10, నిరాకరణం, ప్రక్షేపణం, ఉదాత్తీకరణం, విస్థాపనం.
So C is the right answer, ఉదాత్తీకరణం. ఇక్కడ అంటే మనకు అంగీకారం కాదు, కానీ దాన్ని నిర్మాణాత్మక అంటే మన లోపల ఉన్నటువంటి సమాజం ఆమోదించని యొక్క కోరికలను కూడా మరి ఉన్నతమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి వాటిగా మార్చుకొని వాటిని తృప్తి పొందేటువంటి రక్షణ తంత్రం అవుతుంది ఇది. క్వశ్చన్ నెంబర్ 11, సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం రక్షక తంత్రాలు దేనిని నియంత్రించడానికి సహాయపడతాయి? ఫ్రాయిడ్ ప్రకారం ఈ రక్షక తంత్రాలు అనేవి దేన్ని నియంత్రించడానికి సహాయపడతాయి అంటుండు. ప్రేమ మరియు ఆప్యాయత, ఆందోళన, నిద్ర మరియు మేల్కొల్పుట లేదా శారీరక అవసరాలను. So answer is B, ఆందోళన. ఇవి యాంగ్జైటీని, ఆందోళనను, ఈ వ్యాకులతను తగ్గించుకోవడానికే ఈ రక్షక తంత్రాలు అనేటివి ఉన్నాయి కనుక ఇది ఆన్సర్. క్వశ్చన్ నెంబర్ 12, ఒక వ్యక్తి తనలోని లోపాలను గుర్తించకుండా ఇతరుల్లో అవే లోపాలను అతిగా విమర్శించడం ఏ రక్షక తంత్రం? తనలో అదే లోపం ఉంటుంది, కానీ దాన్ని గుర్తించకుండా వేరే వాళ్ళను విమర్శిస్తూ ఉంటాడు అవే లోపాలను పట్టుకొని. దీని హేతుబద్ధీకరణ, ప్రతిచర్య నిర్మితి, ప్రక్షేపణం, పరిహారం అంటుండు. సో ఆన్సర్, మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. సో ఇక్కడ వ్యక్తులు ఏం చేస్తారు ప్రక్షేపణంలో అంటే తమ లోపాలను, తప్పులను వేరే వాళ్లకు ఆపాదించడం జరుగుతుంది. తన తప్పిదాలను ఇతరుల మీదకి నెట్టివేయడం జరిగి వాళ్ళను బాధ్యులుగా చిత్రీకరించడం జరుగుతుంది. సో క్వశ్చన్ నెంబర్ 13, ఒక వ్యక్తి రెండు ప్రతికూలమైన అసహ్యకరమైనటువంటి ఎంపికల్లో ఒకదాన్ని తప్పనిసరిగా ఎంచుకోవాల్సిన పరిస్థితిని ఏ సంఘర్షణ అంటారు? రెండు ప్రతికూలమే అంటుండే ఇక్కడ, అంటే రెండు ఆకర్షణీయంగా లేవు. దాన్ని ఏమంటారు? ఉపగమ ఉపగమ లేదా పరిహార పరిహార, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. రెండు ప్రతికూలమైన అని ఇక్కడ చూడండి. అంటే పరీక్షల్లో రెండు కూడా తెలియని జవాబులు వచ్చినాయి, ఏదో ఒకటి ఎంచుకోక తప్పదు. రెండు ఇష్టం లేని కానీ తప్పదు కనుక ఏదో ఒకటి చేయాల్సిందే. So 13 is the B answer, పరిహార పరిహార. క్వశ్చన్ నెంబర్ 14, ప్రమాదకరమైన వాస్తవాన్ని ఒప్పుకోవడానికి నిరాకరించడం, దాని ఉనికిని తిరస్కరించడం ఏ రక్షణ తంత్రం? ప్రమాదకరమైనటువంటి వాస్తవాన్ని ఒప్పుకోవడానికి నిరాకరించడం ఉంటుంది ఇక్కడ, దాన్ని తిరస్కరించడం. నిరాకరణం, దమనం, ప్రతిగమనం, పరిహారం. So answer is A, నిరాకరణం. నిరాకరించడము, ఏదైనా ప్రమాదకరమైనటువంటి దాన్ని ఒప్పుకోవడానికి నిరాకరించడం జరుగుతుంది. ఒక రకంగా టీవీలో హారర్ మూవీ వస్తుందంటే హారర్ మూవీస్ చూడడం మనకి ఇష్టం లేదు, అందుకే చూడడాన్ని చూడకుండా ఉండడం, నిరాకరించడం. క్వశ్చన్ నెంబర్ 15, శారీరక లోపాలను లేదా ఒక రంగంలో వైఫల్యాన్ని మరొక రంగంలో గొప్ప విజయం ద్వారా కప్పిపుచ్చడానికి ప్రయత్నించడం ఏ రక్షణ తంత్రం? అంటే కొంతమంది వ్యక్తుల్లో ఉన్నటువంటి శారీరక లోపాలను వాటిని అధిగమించేటువంటి ఇంకో రంగంలో వాళ్ళ ప్రతిభను కనబరచడం జరుగుతుంది. అంటే ఒక రంగంలో సాధించలేనప్పుడు కూడా ఇంకో రంగంలో కూడా దాన్ని సాధించి దీని ద్వారా వాళ్ళ ఆందోళన తగ్గించుకుంటారు. ఇది ఒక రకమైనటువంటి రక్షణ తంత్రం. అది ప్రక్షేపణం, తాదాత్మీకరణం, పరిహారం, హేతుబద్ధీకరణ. So C is the right answer, పరిహారం. ఇక్కడ ఒక రంగం లోపల లోపం ఉన్నదాన్ని మరో రంగంలో విజయం సాధించడం ద్వారా భర్తీ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఏ రకంగా అనుకుంటే ఉదాహరణకి చదువులో రాణించలేనటువంటి విద్యార్థి ఆటలో తన ప్రతిభను చూపెట్టుకోవడం. క్వశ్చన్ నెంబర్ 16, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, డబుల్ అప్రోచ్ అవాయిడెన్స్ అంటే ఏమిటి? ఒకే లక్ష్యం నుంచి ఆకర్షణ, వికర్షణ రెండు ఉంటాయి. రెండు ప్రతికూల లక్ష్యాల్లో ఒకదాన్ని ఎంచుకోవాల్సి వస్తుంది రావడం. రెండు లక్ష్యాలు ఉన్నాయి, ప్రతి లక్ష్యంలో ఆకర్షణ ఉంటుంది మరియు వికర్షణ రెండు ఉంటాయి. రెండు సానుకూల లక్ష్యాల్లో ఒకదాన్ని ఎంచుకోవాల్సి రావడం. సో ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఇక్కడ C is the right answer. రెండు లక్ష్యాలు ఉన్నాయి, ప్రతి లక్ష్యం లోపల ఆకర్షణ మరియు వికర్షణ రెండు అనేటి ఉండడం జరిగింది. ఇది ది ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. అంటే ప్రతి లక్ష్యం సానుకూల మరియు ప్రతికూల అంశాలను కలిగి ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక దూర ప్రదేశం లోపల మంచి జీతంతో ఉద్యోగం లేదా దగ్గర లోపల తక్కువ జీతంతో ఉద్యోగం. అంటే దూర ప్రదేశంలో ఎక్కువ వేతనంతో మంచి ఉద్యోగం ఉంది, లేదా దగ్గర లోపల తక్కువ వేతనంతో ఇంకొకటి ఉంది. సో ఇది ద్వి ఉపగమ కింద తీసుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ 17, ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఇవ్వలేకపోతున్నాము అంటే టైం ఎక్కువ, వీడియో లెంత్ పెరుగుతుందని. ఒక యువకుడు తన అభిమాన క్రీడాకారులా మాట్లాడడం, డ్రెస్ వేసుకోవడం లేదా ఆ క్రీడాకారుల లక్షణాలు తనవిగా భావించడం ఏ రక్షణ తంత్రం? అంటే ఒక పిల్లాడు తనకు నచ్చినటువంటి క్రీడాకారుడో లేకపోతే హీరోనో చూసుకొని అదే స్టైల్లో చేయడం ఏదొస్తుంది అంటుండు. ప్రతిగమనం, తాదాత్మీకరణం, ప్రక్షేపణం, దమనం. సో ఆన్సర్ కామెంట్ చేయండి. ఇది B is the right answer. తాదాత్మీకరణం అంటున్నాం. అంటే వేరే వ్యక్తిలో ఉన్నటువంటి లక్ష్యాలను తమకు ఆపాదించుకొని వాళ్ళ విజయాలను కూడా మనవిగా భావించుకొని సంతృప్తి పడడం ఇక్కడ వస్తుంది. క్వశ్చన్ నెంబర్ 18, నక్క ద్రాక్ష పండు కథలో నక్క ఏ రక్షణ తంత్రాన్ని ఉపయోగించింది? నక్క ఏమంటుంది? అందని ద్రాక్ష పుల్లన అంటారు. మరి ఇది ఏ రక్షణ తంత్రం అన్నాడు. ఇంతకుముందు కూడా ఇలాంటి క్వశ్చన్ వచ్చింది. సో ఇక్కడ this is హేతుబద్ధీకరణ అంటారు. హేతుబద్ధీకరణ అంటే తన వైఫల్యానికి ఒక అంగీకారమైనటువంటి, అంటే అది తప్పుడుదైనప్పుడు కూడా అందరూ ఒప్పుకునేటట్టు ఉన్నటువంటి వివరణ ఇవ్వడం అన్నట్టు ఇక్కడ. సో క్వశ్చన్ నెంబర్ 19 తీసుకుంటే ఒక అమ్మాయికి సంగీతంలో ప్రతిభ లేదు, కానీ ఆమె గొప్ప రచయిత్రిగా మారింది. అది ఏ రక్షణ తంత్రం కిందకు వస్తుంది? సంగీతంలో ప్రతిభ లేదు, కానీ ఒక గొప్ప రచయిత్రిగా మారింది. ఇక్కడ విస్థాపనం, పరిహారం, దమనం, ప్రక్షేపణం. సో ఇక్కడ ఆన్సర్ is పరిహారం, కంపెన్సేషన్. అంటే ఒక రంగంలో ఉన్నటువంటి దాన్ని కప్పిపుచ్చుకోవడానికో లేకపోతే అక్కడ సాధించలేని దానికి వేరే రంగంలో సాధించి తృప్తి పడడం, తన వ్యాకులతను తగ్గించుకోవడం అనేది రక్షణ తంత్రంగా మారుతుంది. సో క్వశ్చన్ నెంబర్ 20, పగటి కలలు లేదా స్వైర విహారం అంటారు అనేది ఏ రక్షణ తంత్రంలో భాగం? ఏ పరిహారం, ప్రక్షేపణం, హేతుబద్ధీకరణ, ఉపసంహరణ. So D is the right answer. దీన్ని ఉపసంహరణ, ఫాంటసీ విడ్రాల్ అంటే కలలు కనడం, పగటి కలలు కనడం, స్వైర విహారం చేయడం ఇదన్నట్టు. సో ఇక్కడ డి ఉపసంహరణ, ఎందుకంటే వాస్తవికత నుంచి వాళ్ళు పారిపోవడానికి, అంటే తమ వల్ల కాని పని నుంచి పారిపోయి ఊహలల్లా బ్రతికేయడం, సంతృప్తిని పొందడానికి ఉపయోగించేటువంటి. సో ఒక రకంగా పరీక్షకు సరిగా చదవని విద్యార్థి పరీక్షకు అటెండ్ కాకపోవడం ఉపసంహరణ కిందకి వస్తుంది. ఇక్కడ కొంచెం తేడా ఉంటుంది, ఇది ఉపసంహరణ. మరి ఫ్యాంటసీ కింద తీసుకున్నట్టయితే ఇక్కడ ఒక వ్యక్తి ఒక పెద్ద ఆఫీసర్ కావాలనుకున్నాడు, కానీ కాలేదు. కానీ అట్లా అయినట్లు ఊహించుకొని అతను ఎట్లా ప్రవర్తిస్తాడు, అరే ఎట్లా గౌరవిస్తాడు బయట, ఆ ఊహల్లో కూడా విహరించడం ఈ ఫ్యాంటసీ స్వైర విహారం అనేది వస్తుంది. క్వశ్చన్ నెంబర్ 21, కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది వీటి మధ్య. క్వశ్చన్ నెంబర్ 21, ఒక వ్యక్తి ఆందోళన కలిగించేటువంటి ఆలోచనలను అచేతనంలోకి నెట్టివేసే ప్రక్రియను సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏ పేరుతో పిలిచాడు? తనకు ఆందోళన కలిగించేటువంటి ఆలోచనలు ఉన్నాయి, దాన్ని అచేతనంలోకి నెట్టివేస్తుండు, ఏమంటారు దాన్ని? ఏ నిరాకరణం, విస్థాపనం, దమనం, విస్మరణ. ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఇది ఇంతకుముందు ఇలాంటి క్వశ్చనే వచ్చింది. సో ఇది ఆన్సర్ is C, దమనం. తమకు నచ్చని లేదా మర్చిపోవాలనుకున్న వాటిని బలవంతంగా అచేతనంలోకి నెట్టి మర్చిపోవడం అన్నట్టు. క్వశ్చన్ నెంబర్ 22, ఒక లక్ష్యం నుంచి పొందేటువంటి సంతృప్తి ఆకర్షణీయంగా ఉండి దాని నుంచి వచ్చేటువంటి పరిణామాలు మాత్రం వికర్షణీయంగా ఉంటే అది ఏ రకమైనటువంటి సంఘర్షణ? పరిహార పరిహార, ఉపగమ ఉపగమ, ద్వి ఉపగమ పరిహార, ఉపగమ పరిహార సంఘర్షణ. సో ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is D, ఉపగమ పరిహార. ముందే అనుకుంటున్నాం, ఒకటి సానుకూల ఉన్నది, ఒక ప్రతికూల ఉన్నది. అంటే ఇక్కడ ఆకర్షణీయంగా ఉన్నది ఒక లక్ష్యం నుంచి పొందేటువంటిది, కానీ దాని నుంచి వచ్చే పరిణామాలు అనేటువంటి వికర్షణీయంగా ఉన్నది.
సో పాజిటివ్ అంటే ఉపగమ, నెగిటివ్ అంటే పరిహారం. ఒక టీచర్ విద్యార్థి వైఫల్యానికి తన సొంత లోపాలని గుర్తించకుండా విద్యార్థి యొక్క బుద్ధిహీనతను నిందించడం. అంటే ఒక టీచరు పిల్లవాళ్ళు ఎక్కువ మంది ఫెయిల్ అవుతుర్రు అనుకుంటేనో, లేకపోతే పిల్లవాడు సరి అవుతలేడు అనుకుంటే తన లోపట మరి ఏముంది అని రివ్యూ చేసుకోకుండా విద్యార్థి బుద్ధిహీనుడు అని చెప్పి నిందించడం దేనికి ఉదాహరణ? ఏ హేతుబద్ధీకరణ, దమనం, ప్రక్షేపణం, తాదాత్మీకరణం. So C is the right answer, projection. అంటే తన లోపాన్ని ఇతరుల మీదకి నెట్టివేయడాన్ని మనం ప్రక్షేపణం, ప్రొజెక్షన్ అంటున్నాము. అంటే తన బోధనా లోపాన్ని విద్యార్థుల మీదకి ఆపాదించడం భావించుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ 24, దగ్గరగా ఉన్నప్పుడు పరిహార అంటే వికర్షణ శక్తి ఎక్కువగా, దూరంగా ఉన్నప్పుడు ఉపగమ అంటే ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉండేటువంటి సంఘర్షణ రకం ఏది? అంటే దగ్గరగా ఉన్నప్పుడు పరిహార శక్తి ఎక్కువగా, దూరంగా ఉన్నప్పుడు ఉపగమ శక్తి ఎక్కువ ఉండేటువంటి సంఘర్షణ ఏది? సో 24 పరిహార పరిహార ఉపగమ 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 పరిహార ద్వి ఉపగమ పరిహార. So C is the right answer, ఉపగమ పరిహార. ఇక్కడ ఎందుకంటే సంఘర్షణల మధ్య ఉపగమ పరిహార సంఘర్షణ లక్ష్యం అనేది దగ్గర పడే కొద్దీ దాని ప్రతికూల అంశాలు ప్రభావం అనేది పెరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 25, ఒక అంగీకారం కాని కోరిక లేదా భావాన్ని సామాజిక ఆమోదయోగ్యమైన చర్యగా మార్చడం దేని యొక్క పరిణతి చెందినటువంటి రూపం? ఎవరంటే అంగీకారం కాని కోరిక లేదా భావం ఉంది, అది సామాజికంగా అంగీకారం కాదు, కానీ దాన్ని సామాజికంగా ఆమోదయోగ్యమైనటువంటి చర్యగా మార్చడం దేని యొక్క పరిణతికి చెందినటువంటి రూపం అంటుంది. ఒకటి దమనం, ఉదాత్తీకరణం, నిరాకరణం. సో ఇక్కడ సి మిస్ అయింది, ఎటువంటిది అంటుండు. సో ఆన్సర్ is ఉదాత్తీకరణం అంటుండు ఇక్కడ. ఇది మంచిది, ఉదాత్తీకరణం అనేటువంటి రక్షక తంత్రం ఇది ఒక ఆరోగ్యకరమైనటువంటిది మరియు అత్యంత పరిణతి చెందినటువంటి రక్షక తంత్రం ఇది. సో క్వశ్చన్ నెంబర్ 26, ఒక వ్యక్తి ఎదుర్కొనే ఒత్తిడిని తగ్గించడానికి రక్షక తంత్రాలు పనిచేసేటువంటి ముఖ్యమైన మార్గం ఏది? వ్యక్తి ఒత్తిడిని తగ్గించాలి, మరి రక్షక తంత్రాలు చేసే పని ఏంటిది? సమస్యను పరిష్కరించడమా, వాస్తవికతను వక్రీకరించడమా, జ్ఞాపకశక్తిని మెరుగుపరచడం ద్వారానా, మానసిక పరిపక్వతను పెంచడం ద్వారానా అంటుండు. సో ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఆన్సర్ is B. ఇక్కడ సమస్యను పరిష్కరించడం లేదు అంటే ఇక్కడ 26B అంటే వాస్తవికతను వక్రీకరించడం ద్వారా రక్షక తంత్రాలు అనేటి ఈ వాస్తవాన్ని అచేతనంగా వక్రీకరించి మన అహంపై ఒత్తిడిని తగ్గిస్తాయి ఇవి. సో క్వశ్చన్ నెంబర్ 27, ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడంలో తన సొంత అవసరాలను పట్టించుకోకపోవడాన్ని ఏ రక్షక తంత్రం అంటారు? ఇవి ఇతరులకు సహాయం చేసుకుంటూనే పోతాడు, సొంత అవసరాలు మాత్రం పట్టించుకోడు మరి. సో 27 ప్రచర్య నిర్మితి, ఉదాత్తీకరణం, పరిహారం, ప్రక్షేపణం.
27 answer is A, ప్రతిచర్య నిర్మితి. అంటే ఇతరుల కోసం అతిగా పనిచేస్తాడు కానీ తన సొంత అంగీకారం కానీ లేదా కోరికల్ని దాచిపెట్టుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతి. తన కోరికలను దాచిపెట్టుకుంటాడు కానీ ఇతరుల కోసం పనిచేయడం జరుగుతుంది. అంటే ఒక రకంగా ఇంతకుముందు చెప్పినప్పుడు తనకి ఇష్టం ఉండదు పని, కానీ ఇతరుల కోసం పనిచేయడం జరుగుతుంది. తనకి ఇష్టం లేని వ్యక్తిని కూడా ఇష్టం ఉన్న వ్యక్తి అని చెప్పడం జరుగుతుంది. ఇట్లా ఒక ఎగ్జాంపుల్. క్వశ్చన్ నెంబర్ 28, ఒక వ్యక్తి తన స్నేహితుడు గొప్ప విజయాన్ని తన సొంత విజయంగా భావించి గర్వపడడం దేనికి ఉదాహరణ? మన వాళ్ళు ఎవరైనా విజయం సాధిస్తే అది మన విజయంగా హ్యాపీగా ఫీల్ అయిపోయి గర్వం సాధించడం. విస్థాపనం, ప్రక్షేపణం, తాదాత్మీకరణం, ఉదాత్తీకరణం. ఐడెంటిఫికేషన్ అంటారు ఇది. సో ఆన్సర్ is identification, తాదాత్మీకరణం. C is the right answer. అంటే ఇతరుల విజయాన్ని తన విజయంగా భావించడం జరుగుతుంది ఇక్కడ. అంటే ఒక ఫాదర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకున్నాడు, కానీ అతను కాలేకపోయాడు. తన కొడుకునన్నా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా చూడాలనుకుంటాడు. ఒకవేళ ఆయన సాధించినట్లయితే తనే సాధించినట్లు ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఇది తాదాత్మీకరణం అంటారు. క్వశ్చన్ నెంబర్ 29, రక్షక తంత్రాలు అచేతనంగా పనిచేస్తాయని సిద్ధాంతరీకరించినటువంటి మనస్తత్వవేత్త ఎవరు? Ivan Pavlov, B F Skinner, Sigmund Freud, Abraham Maslow. రక్షక తంత్రాలు అచేతనంగా పనిచేస్తాయి అని సిద్ధాంతరీకరించిండు. సో ఇది మొదటి నుంచి చెప్పుకుంటున్నాం కనుక ఆన్సర్ is Sigmund Freud. ఈ సిగ్మండ్ ఫ్రాయిడ్ ఈ రక్షక తంత్రాలు అనేటి అహం యొక్క అచేతన చర్యలుగా ఈ యొక్క ఫ్రాయిడ్ యొక్క మనోవిశ్లేషణ సిద్ధాంతంలో ముఖ్యమైనవిగా చెప్పడం జరిగింది. సో క్వశ్చన్ నెంబర్ 30, వ్యక్తి యొక్క సంఘర్షణల కారణంగా ఏర్పడేటువంటి మనోసామాజిక ఉద్రిక్తతను ఏమంటారు? వ్యక్తి యొక్క సంఘర్షణల కారణంగా ప్రేరణ, ఆందోళన, సంతృప్తి, శక్తి. సో ఇది తెలిసిందే, యాంగ్జైటీ, ఆందోళన. ఆందోళన అనేది సంఘర్షణలు మరియు అణచివేయబడినటువంటి కోరికలు, వీటి నుంచి ఆందోళన లేదా ఒత్తిడి అనేది ఏర్పడడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 31, ఉపగమ పరిహార సంఘర్షణ యొక్క లక్ష్యం దగ్గరికి వెళ్ళే కొద్దీ ఏ శక్తి పెరుగుతుంది? ఉపగమ పరిహార సంఘర్షణ యొక్క లక్ష్యం దగ్గరికి వెళ్ళే కొద్దీ ఏ శక్తి పెరుగుతుంది? ఉపగమ శక్తి, పరిహార శక్తి, శక్తిలో మార్పు ఉండదు, నిస్సత్తువ. సో ఆన్సర్ is B, పరిహార శక్తి పెరుగుతుంది. లక్ష్యం దగ్గర పడే కొద్దీ దాని యొక్క ప్రతికూల అంశాల ప్రభావం అనేది పెరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 32, ఒక వ్యక్తి విడాకులు తీసుకున్న తన తల్లిదండ్రుల గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు భావోద్వేగాలను పక్కన పెట్టి కేవలం చట్టపరమైన వివరాల గురించి మాత్రమే మాట్లాడడం దేనికి ఉదాహరణ? తన తల్లిదండ్రుల విడాకుల గురించి మాట్లాడుతుండు, కానీ అక్కడ భావోద్వేగాలను పక్కన పెట్టి దాచిపెట్టి కేవలం చట్టపరమైన వివరాలు వాటి గురించి మాట్లాడడం. ఏ యుక్తీకరణం, వియుక్తీకరణం అనుకుంటే, దమనం, ఉదాత్తీకరణం, పరిహారం.
ఆన్సర్ కామెంట్ చేయండి. ఐసోలేషన్ అంటుంది ఇక్కడ, ఇంగ్లీష్ వర్డ్ తీసుకుంటే ఐసోలేషన్. సో ఇక్కడ తన భావోద్వేగాలను వాస్తవాల నుంచి వేరు చేసి కేవలం తర్కాన్ని మరియు ఇతర వివరాలను మాత్రమే చెప్తుండు. అందుకని ఇది ఐసోలేషన్ అంటారు దీన్ని. Isolation is the right answer. Question number 33, తనపై కోపంగా ఉన్న వ్యక్తిని చూసి ఆ కోపం తనపై కాదని తన పక్కన ఉన్న వ్యక్తిపై అని తప్పుగా భావించడం ఏ రక్షక తంత్రం? అంటే తనను ఏదైనా ఆఫీస్లో బాస్ తనని తిరుగుతున్నప్పటికి కూడా తనను కాదు ఆయన ఉద్దేశంలో పెట్టుకుని తిడుతుండలే అని చెప్పి మన ఆందోళన తగ్గించుకోవడం అనేది ఏ రక్షక తంత్రం? సో ప్రత్యర్య నిర్మితి, ప్రక్షేపణం, నిరాకరణం, దమనం. సో ఆన్సర్ is నిరాకరణం. నిరాకరణం అంటే అది మనకు బాధ కలిగిస్తుంది, అది వాస్తవమే, కానీ ఒప్పుకోవడానికి మనసు నిరాకరిస్తుంది. అందుకే అయా నన్ను కాదులే అనుకోవడం. సో క్వశ్చన్ నెంబర్ 34, ఒక విద్యార్థి ఒక సబ్జెక్టులో రాణించకపోవడం వల్ల ఆ సబ్జెక్టు అవసరాన్ని తగ్గించి అది ఉపయోగం లేని సబ్జెక్టు అని వాదించడం ఏ రక్షక తంత్రం కిందకు వస్తుంది? సబ్జెక్టులో పట్టు లేదు కానీ పైకేం చెప్తుండు, అది అవసరం లేదులే, అది వేస్ట్ సబ్జెక్టు అని చెప్పడం ఏ తంత్రం? ఉదాత్తీకరణం, ప్రత్యేకానుమితి, హేతుబద్ధీకరణ, విస్థాపనం. సో ఆన్సర్ is హేతుబద్ధీకరణ, అంటే ఇది అందని ద్రాక్ష పుల్లన. సో క్వశ్చన్ నెంబర్ 35, రక్షణ తంత్రాలు అనేవి అహం యొక్క ఏ భాగంతో ఎక్కువగా ముడిపడి ఉంటాయి? ఈ రక్షక తంత్రాలు అహం యొక్క ఏ భాగంతో ముడిపడి ఉంటాయి అంటుంది. So id, super ego, ego, చేతన మనస్సు. So C is the right answer. అహంతో ముడిపడి ఉంటాయి. అహం అనేది వాస్తవిక సూత్రాన్ని అనుసరించుకుంటూ ఈ ఇడ్ మరియు సూపర్ ఈగోల మధ్య సమన్వయం కోసం ఈ రక్షక తంత్రాలను ఉపయోగించడం జరుగుతుంది. సో ఈ 35 బిట్స్ రక్షక తంత్రాలు మరియు సంఘర్షణ అనేటువంటి దాని మీద పూర్తిగా పట్టు సాధించేలా తయారు చేయడం జరిగింది. అన్ని అంశాలని కవర్ చేయడం జరిగింది. ఇక టోటల్ సబ్జెక్టు మనకు ఇక్కడ పూర్తయిపోయింది ఈ టాపిక్ మీద. సో ఇవి తప్పకుండా మీకు హెల్ప్ అవుతాయి. సో ఇది మిగతా మిత్రులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. మరింత మందికి రీచ్ కావాలంటే లైక్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం ఇంకా ఏ టాపిక్ల మీద మీకు వీడియోలు కావాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.